వార్ టూ మూవీ నుంచి సాంగ్ అయితే వస్తుంది, అది కూడా రేపే. ఇప్పుడే తారకన్న అయితే ట్వీట్ అయితే వేశాడు. మరి తారకన్న ట్వీట్ లో ఏం చెప్పాడో ఈ వీడియోలో అయితే చెప్తాను. ఫస్ట్ తారకన్న వచ్చేసి there will be war on the dance floor too tomorrow. So రేపు వార్ అనేది డాన్స్ ఫ్లోర్ మీద కూడా ఉండబోతుంది. Catch the glimpse of dance rivalry that you can only watch on big screen. So రేపు హృతిక్ రోషన్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ మధ్య డాన్స్ రైవల్రీ అనేది సో గ్లిమ్స్ ఒకటే ఇస్తానని అంటున్నారు. ఫుల్ సాంగ్ వచ్చేసి థియేటర్లన్నీ చూడాలని చెప్పి తారకన్న అయితే ట్వీట్ అయితే వేశాడు. మరి గ్లిమ్స్ అనేది ఎంతసేపు ఉంటుంది దాని గురించి వీడియోలో చెప్తాను. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ అయితే చేసుకోండి. When War two teaser when War two release in cinemas from August fourteenth worldwide Hindi, Telugu, Tamil అని చెప్పి తారకన్న ట్వీట్ అయితే వేశాడు. సాంగ్ పేరు వచ్చేసి హిందీలో జనాబ్ అలీ, తెలుగులో వచ్చేసి సలాం అనాలి. తెలుగు సాంగ్ పేరు వచ్చేసి సలాం అనాలి అండ్ తమిళ్ వచ్చేసి కలాబా. సో ఇది సాంగ్ పేరు తెలుగు, తమిళ్, కన్నడ త్రీ లాంగ్వేజెస్ కి. సో మీకు ఈ సాంగ్ పేరు తెలిసింది కదా. మొత్తం ఈ గ్లిమ్స్ వచ్చేసి బిలో వన్ మినిట్ ఉండేటట్లయితే ప్లాన్ అయితే చేస్తున్నారు. ఫుల్ సాంగ్ వచ్చేసి ఓన్లీ థియేటర్లో చూసేటట్లయితే టీమ్ అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు. అసలు యూజువల్ గా బాలీవుడ్ ప్రమోషన్ స్ట్రాటజీ చూస్తే మనము వాళ్ళు ఎక్కువగా వచ్చేసి ఫుల్ సాంగ్ అనేది యూట్యూబ్ లో రిలీజ్ అయితే చేసేస్తారు. ఫర్ the first time ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ అలాగే హృతిక్ రోషన్ గారు డాన్స్ చేస్తున్నారు కాబట్టి సో వాళ్ళిద్దరిని మనము డాన్స్ చూడాలంటే థియేటర్లోనే చూడాలి ఫుల్ సాంగ్. సో అందుకని యూట్యూబ్ లో దాని హాఫ్ మాత్రమే రిలీజ్ చేసి ఫుల్ సాంగ్ అనేది మొత్తం థియేటర్లోనే రిలీజ్ అయితే ప్లాన్ అయితే చేసేసారు. సో ఇది అఫీషియల్ గా తారకన్న కన్ఫర్మ్ అయితే చేశాడు. సో మరి సాంగ్ అయితే రేపు అయితే రిలీజ్ అవబోతుంది. ఎంత టైంకి రిలీజ్ అవుతుంది అండ్ ఏ ఛానల్లో ఏ యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ అవుతుంది దాని గురించి కన్ఫర్మేషన్ ఇంకో వీడియోలో అయితే చెప్పడానికి ట్రై అయితే చేస్తాను. లేకుంటే ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయితే అవ్వండి, అలాగే యూట్యూబ్ కింద కామెంట్ అయితే చేయండి, మీకు డెఫినెట్ గా రిప్లై కూడా ఇవ్వడానికి అయితే ట్రై అయితే చేస్తాను. సో కొన్నిసార్లు నా వర్డ్స్ అనేవి రిపీట్ అవ్వచ్చు, దాన్ని ఎగ్జైట్మెంట్ లో నేను చెప్తూ ఉంటా, దాన్ని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇది గైస్ వీడియో. అండ్ మీకు కంటెంట్ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నా వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ వార్ టూ రిలీజ్ అయ్యేసరికి ఎలా అయినా హండ్రెడ్ కి అయితే కంప్లీట్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను ఛానల్ కి. సో నిన్నైతే గట్టిగా ఆడైతే హార్డ్ వర్క్ అయితే చేస్తున్నాను, మీరు కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.